మరి మన ప్రథమ మహిళ ఉపాధ్యాయురాలు మరి బ్రహ్మాండమైన కవిత్రి బ్రహ్మాండమైన రచయిత్రి మరి సావిత్రి బాయ్ పూలే జయంతి సందర్భంగా మరి ఇక్కడ విచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా ముందు ఉన్నటువంటి నా మహిళా సోదరుమన్లకు సభా అధ్యక్షులకు మా మున్సిపల్ చైర్మన్ గారికి ఇతర సంఘాల నాయకులకు ఇతర టీఎన్జి టిఎన్జిఓ నాయకులకు మరి ఇతర మా మెదర్ మున్సిపల్ కౌన్సిలర్లకు మరి ఇక్కడికి చేసిన మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు మరి అదేవిధంగా మనందరి తరఫున తెలంగాణ ప్రభుత్వానికి మరి ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతిని మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మరి ప్రకటించినందుకు మరి మనందరి తరఫున తెలంగాణ ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను మరి సావిత్రిబాయి పూలే ఎప్పుడు కూడా మన మహిళల కోసం పోరాడిన వ్యక్తి మన మహిళలకు ఏదో చేద్దామనే ఒక తాపత్రయం ఉన్న వ్యక్తి మన మహిళల కోసం మరి మన మన భవిష్యత్ తరాలు విద్యావంతులు కావాలని చెప్పి మరి వాళ్ళ కోసము మరి తాపత్రేయబడిన వ్యక్తి జ్యోతి జ్యోతిరావు పూలే అదేవిధంగా మరి సావిత్రిబాయి పూలే కాబట్టి మరి గత పాలకులు కానీ గత ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా మన బీసీలను పట్టించుకోలే ఎప్పుడు కూడా మన మహిళలను పట్టించుకోలే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి సావిత్రిబాయి పూలే జయంతిని మరి మహిళా దినోత్సవంగా మరి మహిళా ఉపాధ్యాయురాల దినోత్సవంగా ప్రకటించిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వం తెలియజేసుకుంటా ఉన్నా బలహీన వర్గాలకు మన బీసీలకు ఉపయోగపడే విధంగా మరి కులగణన కూడా మరి వాళ్ళ చేపడుతున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా గత పదిహేనుల కనీసం పెద్ద పెద్ద మాటలు పేపర్లలో వందల కోట్లు కొడు వందల కోట్లు కనీసం ఒక ముఖ్యమంత్రి కూడా ఏడుపాయలకు వచ్చినా చరిత్ర లేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా కనీసం ఒక ముఖ్యమంత్రి ఏడుపాయలు టెంపుల్కి వచ్చిన తల్లి వచ్చి రైతా ముందు మాటలు మాట మాటలు మాత్రం కోటలు దాటాయి కాళ్ళు మాత్రం అంటే నా భాషలో చెప్తా కాళ్ళు మాత్రం కడుపులు దాటాయి అట్లుండే పరిస్థితి అదే మనం వచ్చినాక ఎప్పుడు కూడా మాటలు ఏదున్నా మాటలలో వాళ్ళు చేతలలో పని చేసి చూపిస్తామని ఆనాడు మన మన మెదక్ ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నాం అని చెప్పి కూడా మనం తెలియజేసుకుంటా ఉన్నాం సొంత డబ్బులతోటి బతుకమ్మ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంతకుముందు బతుకమ్మ చీరలు ఇస్తే ఎట్లుండే ఆ మార్చిపోయిన చీరలు మొత్తం కూడా ఆడవైపోయిన చీరలు ఒకసారి ఊరుకుంటే ఆడమైపోతున్నాయి అదే మనం వచ్చిన వెంటనే మనం మన సొంత డబ్బులతో అంటే ఏదో మనం మెదక్కి చేయాలనే తాపత్రయం అంటే ఉన్నది కదా మెదక్ ప్రజలకు ఏదో ఒకటి చేయాలా మన మెదక్కి అభివృద్ధిలో ముందు పెట్టాలని చెప్పి మరి ఎప్పుడు కూడా మేము కోరుకున్నట్టే మరి మీ అందరి కష్టాలు సమస్యలు తీర్చిన విధంగా కూడా మరి మేము పనిచేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మన మేము ఎప్పుడు కూడా ఎన్నికల కోసం ఇంతకు ముందు మన మెదక్ అంటే చాలా గొప్ప మెదక్ అంటే ఒక పేరుంది అంటే ఒక మంచి గొప్ప పేరున్న ప్రాంతం మన ప్రాంతం అట్లాంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగం చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా కనీసం ఇంతకుముందు మన గోళీలు కావాలి టాబ్లెట్లు కావాలంటే పక్కన ఉన్న సంగారెడ్డి పటాన్ పోవాల్సిన పరిస్థితి అదే మనం వచ్చిన వెంటనే అరే మా మా ప్రజలకు ఏం కావద్దు మా ప్రజలు బాగుండాలని చెప్పి సెంట్రల్ మెడికల్ స్టోర్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి పాలకులు ఎప్పుడు కూడా మెడికల్ కాలేజ్ ఇది అది అని చెప్పి కొబ్బరికాయలు కొట్టి తప్ప ఏం చేయలేదు అదే మనం వచ్చిన వెంటనే మాటలలో ఏం చెప్పలేదు చేతలల్లా ఇవాళ మెడికల్ కాలేజ్ ని ప్రారంభించుకొని మన పిల్లలు మంచిగా డాక్టర్ అయ్యే విధంగా మరి మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా అదే విధంగా మరి మన మెదక్ చర్చ్ మెదక్ చర్చ్ తెచ్చి కూడా చేసుకుంటూ ఉన్నాము అని చెప్పి కూడా కూడా తెలియజేసుకుంటా అదే అదేవిధంగా మరి ఏడుపాయలు అమ్మవారి టెంపుల్ ని ముప్పై ఐదు కోట్లు పెట్టి బ్రహ్మాండంగా రోడ్ వేసి బటర్ఫ్లై లైన్ వేసి మరి బ్రహ్మాండంగా ఏడుపాయలు అమ్మవారి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాము అని చెప్పి తెలియేసుకుంటా ఉన్నాం కాబట్టి ఇదే కాదు ఇదే కాదు మొదటి సంవత్సరం మాత్రమే ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినామో ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్క హామీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చే విధంగా మరి పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటూ మరి ముగిస్తా మాటలు ఎక్కువ చెప్పే అవసరం లేదు ఏదున్నా చేతలలో చేసి మీ కళ్ళ ముందు అభివృద్ధి కల్పించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి జై పూలే జై పూలే नम्बर नागरास नम्बर नागरास तैचो फर्स्ट స్త్రీలు అందరి గౌరవాన్ని మహనలు పొందేటువంటి గౌరవ శాస్త్ర సభ్యులు మైనపల్లి రోహిత్ గారు మన సభా ప్రాంగణాన్ని చేయడం వారికి హృదయపూర్వక స్వాగత శుభాగతాలు తెలియజేస్తూ ఉన్నాం వారికి స్వాగతం శుభాగతం తెలియజేస్తూ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత శుభాంగతులు ఆవిష్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మెదక్ జిల్లా నోముల శ్రీకాంత్ గారు కౌన్సిల్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మనకు తెలుసు బతకమ్మ పండుగ సందర్భంగా మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి డబ్బులతో కాదు తన తన సొంత డబ్బులతో వెచ్చించి బతుకమ్మల కోసం బతుకమ్మ పండుగ కోసం మనందరినీ కూడా ఒకటిగా ఇచ్చి మహిళా శక్తిని మెదక్ శక్తిగా మార్చినటువంటి మన యువ కిషోరం మన